Hi friends, good morning. నేను మీ Shiva sir. Welcome to Shiva competitive shortcuts. ఈరోజు క్లాస్ చూసినట్లయితే ఫౌండ్ కరెన్సీ గల దేశాలు, ఫౌండ్ కరెన్సీ గల దేశాలు ఒకసారి కోడ్ చూసుకున్నట్లయితే బ్రిటన్లో బనానా తింటున్న సిరిని ఈజీగా ఫౌండ్ చేయవచ్చు. బ్రిటన్లో బనానా తింటున్న సిరిని ఈజీగా ఫౌండ్ చేయవచ్చు. చూద్దాం. దేశం, దాని యొక్క కరెన్సీ కూడా, దేశం కరెన్సీతో పాటు రాజధాని. కరెన్సీ ఏమన్నా మనం పౌండ్. క్లియర్. First Britain. Britain అంటే బ్రిటన్, దాని యొక్క రాజధాని లండన్. నెక్స్ట్ బనానా. బనానా అంటే చూడండి ఇక్కడ లెబనాన్లో బనానా ఉంది. బనానా అంటే లెబనాన్, లెబనాన్ దాని యొక్క రాజధాని బీరూట్. అలాగే సిరి, సిరి అంటే సిరియా, దాని యొక్క రాజధాని డెమస్కస్. అలాగే ఈజీ, ఈజీ అంటే ఈజిప్ట్, దాని యొక్క రాజధాని కైరో. మనం ఏం చూస్తున్నాం? మొత్తం కరెన్సీ. ఏంటి కరెన్సీ? ఫౌండ్. క్లియర్? రైట్. ఇటువంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.